హలో అండి, బాగున్నారా? చూడండి, ఈరోజైతే టమాటా నిల్వ పచ్చడి ఉంటుంది కదండి. టమాటా ఎండుకారం అదొక రకం పచ్చడి. మళ్ళీ టమాటాలు పండుమిర్చి ఉంటుంది కదా, అదొక స్టైలు. అట్లాగా 2-3 రకాల స్టైల్లో పచ్చళ్ళు ఉంటాయి కదండి. ఇంక ఈరోజైతే నేను మాకు పండు మిరపకాయలు టమాటాలు అమ్మ పచ్చడి మిరపదోటలు అప్పుడు రుబ్బిచ్చిందండి, మీకు షేర్ చేశాను పండ్ల పచ్చడి. అదైతే అయిపోయిందండి. పచ్చళ్ళు అయితే మాకు కొంచెం ఎక్కువ అలవాటు అయిపోయాయండి. ఎంత కర్రీ ఉన్నా సరే మాకు ఇక పచ్చళ్ళలో కొంచెం కూర వేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని తింటేనే ఇంకా సాటిస్ఫాక్షన్గా ఉన్నట్టు అయితే ఉంటుందండి. మాకైతే అన్నం తిన్నంత సాటిస్ఫాక్షన్ అవుతుంది మాకు. లేకపోతే ఇక ఆ రోజు పచ్చడి తినలేదు అంటే అసలు ఇక తిన్నట్టు ఉండలేదండి. ఎంత మంచి కర్రీ అయినా సరే తినబుద్ధి అవ్వట్లేదు మాకు. ఎందుకో మరి మాకు తినబుద్ధి కావట్లేదు, లేకపోతే ఆ కూరగాయలలోని అంత టేస్ట్ ఉండట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. కర్రీ బాగానే చేస్తున్నాము, అంతా మంచిగా మసాలాలు ఏంటి, కారం ఏంటి అన్నీ మంచిగానే వేస్తున్నాము. కర్రీ మంచిగా పర్ఫెక్ట్గానే చేస్తున్నాము. అయినా కర్రీ ఎందుకో ఒక్కోసారి టేస్ట్ అనిపించట్లేదండి తింటంటే. ఒకప్పుడు ఉండేయండి మందులు ఎక్కువగా వేసేవాళ్ళు కాదు కదా, కొట్టే వాటికి మందులు కొట్టడం కానీ మందులు వేయటం కానీ ఎక్కువ ఉండేది కాదండి ఒకప్పుడు. ఇంకా చాలా టేస్ట్గా ఉండేవి కర్రీస్ అప్పుడు వచ్చేసి. ఇప్పుడంతా మందులతో ఉంది కదా పని మొత్తం. ఇక మందులని ఈ మందులని కొట్టడం మూలాన మరి ఎందుకో అసలుకే కూరగాయలలో ఉన్న టేస్ట్ అయిపోయిందండి. ఇంకా కూరలు ఏమీ తినబుద్ధి కావట్లేదు. ప్రతిరోజు మధ్యాహ్నం అయినా నైట్ అయినా కొంచెం అన్నం పెట్టుకొని కొద్ది కూర వేసుకొని కొంచెం పచ్చడి, ఏ పచ్చడి అయినా సరే మామిడికాయ పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ కొంచెం కారపొడి కానీ ఏది వేసుకొని తిన్నా తిన్నా 4 ముద్దలైనా కొంచెం కడుపు నిండుగా ఉంటుందండి. ఇంకా పచ్చడి లేకపోతే అసలు మాకు తినబుద్ధి కావట్లేదండి. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు, మా ఆయనగారు ఏంటి, మా నాన్న ఏంటి, అందరం ఇంకా పచ్చడి లేదా కొంచెం కూర వేసినామంటే కొంచెం పచ్చడి వేయండి అని అడుగుతున్నారండి. అలాగ అలవాటు అయిపోయిందండి మాకైతే. ఆ పచ్చళ్ళకి మేము అంత అడిక్ట్ అయిపోయినామండి అసలుకి. ఇంకా చూడండి, ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తాను. ఇంకా చెప్పుకుంటా పోతూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయండి మాటలైతే. ఇంకా పచ్చడి అయితే అయిపోయింది. అమ్మ అయితే పచ్చడి రుబ్బిచ్చింది కదా. ఇక మాకు ఇక మా అక్కలకైనా ఇక అట్లా అన్నయ్యలకి తల కొంచెం అట్లా పెట్టేసి ఇక మాకు పచ్చడి అయితే అయిపోయిందండి. లేదు ఇక ఈరోజు నేను ఏంటంటే ఇంకా పండ్ల పచ్చడి రుబ్బించుకుందామన్నా కూడా ఇప్పుడు కాయలు అంతా ఎండిపోయినాయి కదా, మిరపకాయలు అంత పండ్లు అయితే లేవు అని చెప్పేసి ఈరోజు నేను పచ్చడి ఎలాగైనా చేయాలా, టమాటా నిల్వ పచ్చడి కొంచెం 1 కేజీ 2 కేజీలు మందమన్నా పెట్టాలి, పెడదాము, ఒక 10 రోజులు 20 రోజులు అయినా వస్తుంది. తర్వాత మళ్ళీ ఏదన్నా ఇంకా పనులు అయిపోతాయి కదా, ఇక అప్పుడు అమ్మ ఇక తర్వాత ఇక టమాటా అవన్నీ మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 10-20 రోజులకి సరిపోని పెడదామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశానండి. నేనైతే ఈ పచ్చడి ఎప్పుడూ పెట్టలేదండి, ఫస్ట్ టైం అండి. నేను చూసి ఇక అట్లాగ అందరు చేస్తుంటే చూసి నేను ట్రై చేశానండి. ఇంట్లోనైతే టమాటాలు ఉన్నాయండి. టమాటాలు ఉంటే ఇక ఎండుకారం వేసి పచ్చడి చేద్దామని చెప్పేసి ఇక చింతపండు, టమాటాలు, ఇంకా కారం ఇవన్నీ అయితే ఉన్నాయి. కారం ఇంట్లో వాడే కారం కొంచెం కలర్ తక్కువగా ఉంటుందిలేండి. నేను బయట ప్యాకెట్ కారం అయితే తెప్పించాను. తెప్పించేస్తే అది కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి తెప్పించానండి. ఇంకా చూడండి పచ్చడి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ముందుగా టమాటాలన్నీ ఒక కేజీ మందం తీసి శుభ్రం కడుక్కున్నానండి. కడుక్కొని ఒక పావు గంట 20 నిమిషాలు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టానండి. వేడి ఆరిపోయింది. ఇంకోటినైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని పొడవుగా అలాగా ఇక దానికి తగినంత చింతపండు, ఆవాలు, జీలకర్ర, మెంతిపొడి అయితే ఉందండి. ఇంక ఇవన్నీ తీసుకున్నాను, రెడీగా పెట్టాను. ఇంకా చూడండి పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. టమాటాలు బాగా ఆరిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ఇంకా కొంచెం తడి మీద ఉంటే పచ్చడి పాడైద్ది అంటారు కదా, కొంచెం గాలి పారితే మంచిదండి. అట్లాగైతే టమాటాలు ఇంకా ఆరినాయండి. వాటిని అయితే అట్లా పీసెస్గా పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని బాండీలో వేసుకున్నా. బాండీలో వేసి ఇక దానికి తగ్గంత చింతపండు అయితే వేసానండి. నేను కొంచెం చింతపండు ఎక్కువగానే వేసానులేండి. నాకెందుకో పులుపు అంటే చాలా ఇష్టం. కొంచెం నేను చింతపండు ఎక్కువగానే వేస్తాను ప్రతి ఒక్క కర్రీలోని కానీ పచ్చడిలోని కానీ. ఇక పచ్చడిలోనైతే కొంచెం చింతపండు ఎక్కువగా, కొంచెం నిల్వ పచ్చడి కదండి, ఒక 20 రోజులైనా నెల అయినా ఉంటుందిలేండి ఇది. ఇంకా అంతా ఒకేసారి తాలింపు చేసుకోకుండా కొంచెం మనకు కావలసినప్పుడు 2-3 సార్లకైతే వచ్చిద్ది. వచ్చేటట్టు కొంచెం టమాటాలు మ్యాక్సిమం ఒక కేజీకి ఎక్కువే ఉంటాయి అనుకుంటా అండి. ఇక ఈ పచ్చడి అయితే మాకు 2-3 సార్లకైతే వచ్చిద్దండి. ఇంకా తాలింపు చేసుకోవటానికి ఒక 20 రోజులు అటు ఇటు ఒక నెల రోజులైనా వచ్చిద్ది ఈ పచ్చడి అయితే మాకు. ఇక తర్వాత సంగతి ఇక సమ్మర్ హాలిడేస్లోనే ఇంకేదైనా మళ్ళీ పచ్చళ్ళు పెట్టుకుంటే ఎట్లాగ మామిడికాయ పచ్చడి అవి ఇవి పెట్టుకుంటాం కదా, ఇంకొక నెల అయితే వచ్చిద్దిలేండి మాకు ఈ పచ్చడి అయితే. ఇంకా చూడండి తగినంత చింతపండు అయితే తీసుకున్నాను. ఇక టమాటా ముక్కల్ని ఇంకా చింతపండు కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసి మూత పెట్టుకుంటే నీరు ఒడిచిద్ది కదండి ఆవిరికి, మళ్ళీ పచ్చడి కూడా పాడైపోద్ది. అందుకోసం నేను మూత పెట్టుకోకుండా ఏం చేస్తున్నానంటే ఆ టమాటాలు, చింతపండు కొంచెం ఆయిల్ వేసి ఇక టమాటా నీళ్ళతోనే మగ్గిస్తున్నానండి. ఇంక టమాటాను చింతపండు అవి అయితే మగ్గుతున్నాయి. 2-3 స్పూన్లు అయితే నూనె వేసుకున్నాను, అవి అయితే మగ్గుతున్నాయి పక్కన. ఇక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి చూడండి, ఇక నేనైతే జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా కలుపుకోవాలండి. మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవాలు ఈ 3 కలిపేసి పొడిలా కలిపేస్తే చాలా బాగుంటుంది పచ్చడి. టేస్ట్ ఉంచిద్ది, మంచి స్మెల్ వచ్చిద్ది, బాగుంటుందండి పచ్చడి అయితే. నేనైతే మెంతి పొడి ఉందండి, ఇక మెంతులు తెప్పించకుండా పొడి ఉంది కదా పొడి కలపచ్చులే అని చెప్పేసి జీలకర్ర ఆవాలు తెప్పించాను. తెప్పించేసి చూడండి వీటినైతే వేయించుకుంటున్నాను. ఇంకా డ్రై రోస్ట్ లాగైతే చేస్తున్నానండి. ఇంకా ఆయిల్ అలాంటిది ఏమీ లేదు, ఒట్టి బాండీలోనే అవి వేసుకొని గిన్నెలోని మామూలుగా డ్రై రోస్ట్ లాగా అయితే చేసుకుంటున్నాను, వేయించుకుంటున్నానండి. అవి వేయించుకున్నాక చిటపటమంటాయి కదా, అలాగా వేగేటప్పుడు ఆవాలు తీసేసాను. మాడిపోకుండా ఉండాలి, మళ్ళీ మాడిపోతే మళ్ళీ చేదులాగా ఉంటుందండి. ఆవాలు మాడతాయి కదా, చేదు ఇక స్మెల్ కూడా మాడినట్టు ఉంటుంది. అందుకోసం కొంచెం ఆవాలు చిటపటలాడతాయి కదా, అప్పుడు దాకా ఉంచేసి ఆపేయాలి. అగో చిటపటలాడుతున్నాయండి ఆవాలు అయితే. నేనైతే గ్యాస్ ఆపేస్తున్నాను. బాగా మంచిగా లేతగా ఏగాయండి ఇవైతే. ఇక ఆపేసాను, మాడిపోకుండా ఆపేసుకున్నా. కాకుండా కదా గిన్నె మళ్ళీ మాడిపోతాయేమోనని చెప్పేసి ఈవెన్గా మొత్తం అయితే కలుపుతున్నానండి. అలాగే ఈవెన్గా కలిపేసుకుంటే ఇక అడుగంటుకోకుండా, సారీ మాడిపోకుండా ఉంటాయండి. ఇంకా అలా కలిపేసాను. కలిపేసి పక్కనైతే పెట్టాను. చూడండి భలే ఏగినాయి కదా, మంచి స్మెల్ అయితే వస్తున్నాయని. ఆవాలను జీలకర్ర ఏంచాకైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. వీటిని అయితే మిక్సీ పట్టుకుంటానండి, పౌడర్ లాగా పొడిలాగా మిక్సీ పట్టేసుకుంటాను. అని చూడండి, ఇంకా ఇది మిక్సీ పట్టుకునే లోపల టమాటా మొత్తం మగ్గిపోయిందండి. చూడండి పేస్ట్ అయిపోయిందండి టమాటా మొత్తం. చూడండి అలా మొత్తం పేస్ట్ లాగా మెత్తగా మెల్ట్ అయిపోవాలండి. చింతపండు టమాటాలు మెత్తగా కరిగిపోవాలి, అలాగా పేస్ట్ లాగా అవ్వాలి. అంతసేపు మూత పెట్టుకోకుండా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుంటే ఆవిరి వస్తుంది కదా నీళ్ళు, మళ్ళీ పచ్చడి పాడైపోద్దండి. అందుకోసమే నేను సిమ్లో పెట్టుకొని కొంచెం సిమ్ము అంటే హైలో కాకుండా నార్మల్ మీడియం మంటలో పెట్టుకొని మాడిపోకుండా ఇదంతా మగ్గించుకున్నానండి. మగ్గింది కదా టమాటాను చింతపండు పేస్ట్, ఇది వేడారే లోపులోని ఇక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి చూడండి. ఇంకా నేను ఆవాలు జీలకర్ర ఉంది కదా, వీటినైతే మిక్సీ పట్టుకున్నానండి పౌడర్ లాగా. చూడండి అలా పౌడర్ పట్టుకున్నాను కదా, ఇగో చూసారు కదా పైన పేస్ట్ లాగా వచ్చిందండి. ఈ గిన్నెలోనే నేను ఏం చేస్తానంటే టమాటా పేస్ట్ ఇప్పుడు ఫ్రై ఇది మొత్తం మగ్గించుకున్నాం కదా టమాటాను చింతపండు, ఇది కూడా వేసుకుంటానండి. వేసుకొని ఇంక మెత్తగా కాకుండా మరీ చూడండి కొంతమంది అయితే మిక్సీ పట్టుకోకుండా ఏం చేస్తారంటే ఆ పచ్చడిని బాగా మెత్తగా గంట పెట్టి బాగా తిప్పుతారండి. ఇంకా గూజులాగా అయిపోద్ది కదా పేస్ట్ లాగా. ఇంకా దాంట్లోనే కారం ఇక అవన్నీ కలిపేసుకొని మెంతి పొడి, ఆవపిండి, జీలకర్ర పొడి ఇవన్నీ కలిపేసుకొని తాలింపు వేసుకుంటారండి. అది కొంచెం ముక్కలు ముక్కలుగా ఒక్కలొక్కలుగా ఉంటుంది పచ్చడి. అలా కాకుండా ఇంక ఇలాగ ఏం చేశానంటే నేను ఇదంతా మగ్గించిన పేస్ట్ ఉంది కదా టమాటా చింతపండు పేస్ట్, ఇదైతే మిక్సీలో వేసుకుంటున్నానండి. 2-3 పలుసులు ఇచ్చేసుకుంటే పచ్చడి అయితే మెత్తగాను, మరీ అంత మెత్తగా గంధంలా కాకుండా మీడియంలాగా 2-3 పలుసులు ఇచ్చేసుకుంటే మొత్తం బాగుంటుందండి. ఇంకా అలాగా ఇంకా మిక్సీ అయితే పెట్టుకుంటాను. చూడండి స్పూన్తో వేస్తున్నాను కదా, ఒక 10-20 సార్లు తీయాల్సి వచ్చిందండి. అదే పెద్ద గంట అనుకోండి 2-3 టైమ్స్లో అయిపోయేది. ఇక నేనైతే ఎందుకు ఇక స్పూన్ పెట్టాను కదా, ఇక స్పూనే ఉంచేసాను. ఉంచేసి దాంతోనే తీసి ఇక మిక్సీ జార్లో వేసుకున్నా. చూసారు కదా, ఇక కారం అయితే ఆశీర్వాద కారం అండి. ఇదైతే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. కాకపోతే బయట తెచ్చిన కారంలోని కొంచెం అవి ఇవి కలర్స్ కలుపుతారంటారండి. ఇక తప్పదు కదా, ఇక ఇలాంటి పచ్చళ్ళలో కొంచెం కలర్ఫుల్గా ఉండాలి అంటే కొంచెం మరి అలాంటివి కావాలి కదా. ఇక నేనైతే కారపొడి ప్యాకెట్ అయితే తెప్పించానండి, ఆశీర్వాద్ కారం వేసుకున్నాను. ఇక ఉప్పు కల్లులు ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువే పట్టిద్ది మనకి పచ్చడి కదా, ఇంకా ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడు ఇది సరిపోద్దో లేదోనండి, ఇంకొంచెం అయితే కలపాలండి. ఇంకో కొంచెం కలుపుతానండి తర్వాత. చూడండి ఇలాగ 2-3 పలుసు అయితే ఇచ్చానండి. ఆపుకుంటా ఆపుకుంటా 2-3 సార్లు ఇలా పలుసులు ఇచ్చేసానండి. ఇచ్చేస్తే చూడండి పచ్చడి మెత్తగా నలిగిందండి. ఇంకా కొంచెం మెత్తగా నలిగితే మరీ గంధంలాగా ఉంటుందండి, అంతగా టేస్ట్ అనిపించదు పచ్చడి. ఇక కొంచెం ఇలాగా 2-3 పల్సెస్ అయితే ఇచ్చేసానండి. ఓకేనా? పచ్చడి అయితే చూసారు కదా, అలాగే మిక్సీ పట్టేసుకొని దాన్ని పక్కన పెట్టుకున్నానండి. మొత్తం అయితే తాలింపు చేయట్లేదండి, ఎందుకంటే ఎక్కువగా వచ్చిందండి, చాలా పచ్చడి వచ్చింది. ఇదంతా ఎక్కువగా పెద్ద జారు నిండుగా వచ్చిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంచెం ఉప్పు అయితే చూసానండి, పుల్ల పుల్లగా ఉందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ ఉందండి టమాటా నిల్వ పచ్చడి అయితే. ఫస్ట్ టైం అండి నేను చేయటం అయితే ఇది. ఒకసారి చేస్తే మనకి దాంట్లో ఏదన్నా కొంచెం ప్రాబ్లం లాగా అనిపించి కొంచెం ఉప్పు ఎక్కువ కానీ పులుపుగా ఎక్కువ కానీ ఉంటే ఈసారి కొంచెం మనం జాగ్రత్తగా చేసుకోవచ్చు కదా. ఫస్ట్ టైం కదా, నేనైతే ట్రై చేశానండి. చాలా బాగా వచ్చిందండి పచ్చడి అయితే. కొంచెం పులుపు ఎక్కువలాగా అనిపించిందండి నాకైతే, నేను తినగలుగుతాను ఇంట్లో. ఇంక మా నాన్న అయితే ఎక్కువ పులుపు తినరు. ఈసారి చేసేటప్పుడు అయితే కొంచెం తగ్గించేసి చింతపండు తగ్గించేసి అయితే చేస్తానండి. చాలా బాగుంది, పుల్ల పుల్లగా నోటికైతే పుల్ల పుల్లగా భలే కారం కారంగా బాగుందండి. వేడి వేడి రైసులు ఈ పచ్చడి తింటుంటే కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది కదా, అసలుకి చాలా బాగుంటుందండి. కడుపు నిండుగా తినేయొచ్చండి. ఇక చూడండి పచ్చడి పెద్ద మిక్సీ జార్ నుండి వచ్చింది కదా, ఇదైతే మాకు ఒక నెల రోజులు అయితే వచ్చిందండి. 2-3 టైమ్స్ అయితే తాలింపు అయితే చేయొచ్చు. ఇంకొక నెల అయితే వచ్చిద్దండి మాకైతే. ఇంకా నెల తర్వాత మళ్ళీ ఇంకెక్కువగా ఒక 3-4 కేజీలు టమాటాలు తీసుకొని మళ్ళీ ఎండుకారం వేసి అయితే మళ్ళీ పచ్చడి అయితే చేయాలండి. ఎందుకంటే టమాటా పచ్చడి అయితే అయిపోయింది, టమాటా పండ్ల పచ్చడి రుబ్బిచ్చాం కదా, అదైతే అయిపోయిందండి. ఇంక ఈసారి అయితే ఎక్కువగా ఇప్పుడు పళ్ళు కూడా అయిపోతాయి, అమ్మ ఇంటికాడ ఉంటారు కదా, ఒక 2-3 కేజీలు టమాటాలు తీసుకొని ఒక 3-4 కేజీలైనా తీసుకొని ఎండుకారం అదంతా రుబ్బిస్తాను అంటున్నారండి చింతపండు వేసి. ఇక ప్రస్తుతానికి ఒక నెల వరకు నేనైతే ఇట్లాగ ఇన్స్టెంట్గా అయితే చేస్తున్నానండి. ఇంకా చూడండి పెద్ద జారుకు అయింది కదా, ఇదైతే కొంచెం తాలింపు వేసుకొని ఇంకా ఒక వారం 10 రోజులకైతే తాలింపు వేస్తే ఒక 10 డేస్ ఇంకా అట్లాగైతే వస్తుందండి. కొంచెం చేస్తాను, మిగిలిందంతా ఒక డబ్బాలో పెట్టేస్తానండి. చూడండి బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత తాలింపులు, ఇంకా పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, పసుపు ఇవన్నీ వేసుకున్నానండి. వేయించుకుంటున్నాను. ఇవి గోల్డ్ కలర్లోకి రావాలండి, క్రిస్పీగా ఏగాలండి. తినేటప్పుడు అయితే కరకరలాడాలండి, ముద్ద ముద్దగా తింటుంటే కరకరలాడతాయండి. ఇంకా చూడండి బాగా క్రిస్పీగా వచ్చేటట్టు వేయించుకుంటున్నానండి. తాలింపులు, పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్నాను. చూడండి కరివేపాకు అయితే వేయలేదులేండి, ఇవి వేగిన తర్వాత కరివేపాకు అయితే వేస్తానండి. ఫ్రెష్గా ఉంది కరివేపాకు అయితే ఆకు. ఇంకా చూడండి ఇవైతే కొంచెం వేయించుకోవాలి, గోల్డ్ కలర్ కరకరలాడాలండి. పసుపు కూడా వేసుకుంటే బాగుంటుందండి కలర్ఫుల్గా, అందుకే కొంచెం తాలింపులో పసుపు అయితే వేసానండి. చూడండి కరివేపాకు అయితే కొంచెం 2-3 రెబ్బలే ఉందండి. ఇంకా దీన్ని కూడా తీసుకొని ఇంకా వేసానండి.
కరివేపాకు కూడా వేగింది, అది కూడా మంచిగా క్రిస్పీగా వేగిందండి. ఇక పచ్చడి నేనైతే ఇప్పుడు ఒక వారం 10 రోజులకు మాకు వచ్చేటట్టు అయితే కొంచెం అంత తాలింపు అయితే పెడుతున్నానండి. ఇదైతే మాకు 10 రోజులు 15 రోజులు అట్లాగా ఒక 20 రోజులు అయితే వస్తుందండి. కొంచెం కొంచెమే కదా మనం వేసుకునేది, కొంచెం కర్రీ వేసుకొని కొద్దిగా పచ్చడి వేసుకుంటే ఇంకా ఒక 15 రోజులు, ఒక 10-15 రోజులు అయితే వస్తుందండి. కొంచెమే వేసి చేశాను. చూడండి పచ్చడి కలర్ఫుల్గా ఎమ్మీగా ఉందండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. తాలింపులో ఎంగులోని పచ్చడి అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఓకేనా? ఇక మిగిలింది అయితే ఒక జారుకు పెట్టేసుకుంటాను. చిన్న డబ్బా ఉంటుంది కదండి, సారీ ఒక డబ్బా ఉంటుంది కదా, ఒక డబ్బాలోనైతే సేవ్ చేస్తాను. ఇక చేసేసి ఫ్రిడ్జ్లోనైతే పాడు కాకుండా పెట్టేస్తానండి. ఇంకా చూడండి ఒక నెల రోజులకి ఎక్కువే వచ్చిద్దిలేండి ఇది పచ్చడి, తక్కువ అయిద్ది అనుకున్నానండి. పర్వాలేదు, ఒక మిక్సీ జారుకి అయితే వచ్చింది. కేజీ కంటే ఎక్కువే ఉన్నాయి కదా టమాటాలు. ఇంకా బాగానే అయిందండి పచ్చడి అయితే. ఒక నెల 2 నెలలు అయితే వచ్చిద్దండి. చూడండి పచ్చడిని అయితే ఇలా తాలింపులో వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి పచ్చడి. అలా మగ్గితే పచ్చడి పాడు కాకుండా ఉంటుందండి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటాను. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మిగిలిన పచ్చడి ఉంది కదా, ఇక దాన్ని అయితే ఒక డబ్బాలోకి అయితే తీసుకుంటానండి. తీసుకొని ఫ్రిడ్జ్లోనైతే పెట్టేస్తాను. చూడండి మంచిగా అలా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూసారు కదా, అందులోనే బబుల్స్ లాగా పైన ఇట్లాగా ఉడుకుతుంది కదా పచ్చడి, మంచిగా ఆయిల్లోని మగ్గాలండి. మగ్గితేనే దాంట్లో ఉన్న నీరు లాంటిది ఇంకేమైనా తేమ అవి ఇవి ఉంటాయి కదా, పోతేనే పచ్చడి పాడుగా ఉంటుందండి. లేకపోతే ఎంత తాలింపు చేసినా కూడా ఆ ఎండకి ఇంకా ఉబ్బకి ఏంటంటే పచ్చడి డబ్బాలో పెట్టినా పాడైపోద్దండి. అందుకోసం ఇట్లా మగ్గించుకోవాలండి పచ్చడి అయితే. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మగ్గిస్తే అట్లా దగ్గరకు అయిద్ది కదా. ఇక దాన్ని తీసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని రోజు కొంచెం అయితే వేసుకొని తినొచ్చు. ఇక చూడండి ఇక తాలింపు చేశాను కదా, ఇంకా సగంకి ఎక్కువే ఉందండి. దీన్ని అయితే ఒక డబ్బాలో పెట్టేస్తానండి. ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఓకేనా? టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం అండి నేనైతే చేయటం, చాలా బాగా కుదిరిందండి, పర్ఫెక్ట్గా కుదిరింది. మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ ఉందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకేనా మరి? ఇంకా ఈరోజైతే పచ్చడి అయితే చేశానండి, చాలా బాగా వచ్చిందండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే లైక్ షేర్ కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మిగిలిన పచ్చడి అయితే డబ్బాలో పెట్టేసుకుంటాను అండి. కొంచెం ఉప్పు తక్కువ అనిపించిందండి, చెప్పాను కదా ఆ ఉప్పు కూడా సరిపోదని చెప్పాను కదా, ఇంకా పట్టిద్ది అన్నాను కదా. ఉప్పు అయితే కొంచెం తక్కువగా ఉందని చెప్పేసి ఇప్పుడు మెత్తటి ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇందాక కల్లులు ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కొంచెం మెత్తటి సాల్ట్ వేసుకొని దాన్ని కలుపుకున్నానండి. వేడి వేడి రైస్లో తింటే పచ్చడి ఉంటుంది కదా, సూపర్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడే కదా, కర్రీ కూడా ప్రిపేర్ చేయాలండి. ఇక లంచ్కి వచ్చేసి కర్రీ కూడా చేస్తాను. ఇప్పుడైతే అసలు పచ్చళ్ళు లేవని నేనైతే చేశానండి. పచ్చళ్ళు అయిపోయాయి, లేవని చెప్పేసి ఈ పచ్చడి ఉంటుందని చెప్పేసి చేశానండి. ఓకేనా? మిగిలిందంతా డబ్బాలో పెట్టేసుకున్నానండి. ఇదైతే మాకైతే ఒక నెల అయినా వచ్చిద్దండి. ఓకేనా మరి? ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఈ వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి అండి. ఓకేనా మరి? కొంచెం అయితే జీలకర్ర ఈ డబ్బాలో అడుగున జీలకర్రను నూనె వేసానండి, పచ్చడి పాడు కాకుండా. ఇలా జీలకర్ర, పచ్చి జీలకర్ర నూనె వేసుకొని ఇలా కలుపుకొని ఇక పచ్చడి పెట్టి ఒక డబ్బాలోని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం పచ్చడి పాడు కాకుండా ఇక భలే ఫ్రెష్గా ఉంటుందండి. ఓకేనా? ఆయిల్ వేసుకోవాలండి కొంచెం పచ్చడికి. ఇక పచ్చి నూనెలాగా వేసి దాన్ని కొంచెం జీలకర్ర కలిపేసి ఇక ఫ్రిడ్జ్లోనైతే పెట్టేస్తున్నానండి. ఓకేనా? మా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా? మరి ఇంకా ఫ్రిడ్జ్లోనైతే పెట్టేస్తున్నానండి. చాలా కలర్ఫుల్గా వచ్చిందండి పచ్చడి అయితే. ఫస్ట్ టైం కదా, అయినా సరే 99% పర్ఫెక్ట్గా వచ్చిందండి. కొంచెం క్వాంటిటీ అయితే చేశానండి, ఎక్కువ అయితే చేయలేదు ఈసారి. ఫస్ట్ టైం కదా, తక్కువ చేసేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి చేశాను. ఇంక ఈసారి అయితే ఎక్కువ మొత్తంలోనైతే చేస్తాను. ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. బాయ్.